ఒక ఊర్లో బ్రాహ్మణ కుటుంబం ఉంటుందండి. భార్యాభర్తలు. అతను పౌరోహిత్యం చేస్తూ బతుకుతుంటాడు. కొత్తగా పెళ్ళయింది. అప్పుడు ఇతనికి కొంచెం మతిమరుపు ఉంది, లైట్గా ఉంది మతిమరుపు. అంటే కొంచెం గుర్తుంటుంది, కొంచెం గుర్తుండదు. కరెక్టో కాదో మళ్ళీ అతనికి అనుమానం. ఆ లైట్గా మతిమరుపు ఉండేటప్పటికి ఇది మతిమరుపు అని ఇది ఎప్పుడు కనిపెట్టుద్దని వచ్చిన దగ్గర నుండి ఆమెని చీటికి మాటికి తిడుతూనే ఉంటాడు. ప్రతి దాన్ని తప్పు పడుతుంటాడు. ఇదేమిటండి కాస్త నవ్వుతూ మాట్లాడొచ్చు కదా, ఎప్పుడు కసురుకుంటారంటే అంటే తన మతిమరుపు ఎక్కడ బయటపడుద్దని వాడి బాధ, ఆ బ్రాహ్మణుడి బాధ. అట్లా జరుగుతూ ఉందండి. జరుగుతూ ఉంటే ఒకరోజు బాగా తిట్టాడు, ఇట్లాగా మీరు ఏదో ఒకటి తిడతా ఉంటారు నన్ను అని. అప్పుడు ఆవిడేం చేసింది, ఈవిడ ఒక యథాలాపంగా ఏం చేసింది, నెయ్యి బదులు నూనె వేసేసింది. ఆ పక్కన నూనె ఉంటే నూనె వేసింది. ఏంటి నూనె కంపు కొడుతుంది అన్నాడు. కాదండి, చూసింది ఆమె చేతిలో నెయ్యి కాదు నూనె ఉంది. ఇక ఎట్లాగా మళ్ళీ తిడతాడు, నెయ్యి నీకు అంత మతిమరుపు అని మళ్ళీ నన్నే తిడతాడు. ఏం లేదండి అక్కడ శెట్టి గారి దగ్గర తీసుకొచ్చాను, మరి అది అట్లా ఉన్నది కావాలి అంటాడు. ఇప్పుడే వెళ్ళి వాడి సంగతి తేలుస్తాను అని అంటాడు. వెళ్తాడు, వెళ్ళి ఆయన్ని చెడాపడా తిడతాడు. ఏంటంటే అంటే నూనె ఏంటి కల్తీ నూనె ఇచ్చావు, నెయ్యి అంటే అసలు ఈరోజు నెయ్యే అమ్మలేదు, ఆ నెయ్యి వాడు ఎప్పుడో 2 నెలల కిందటే పోయాడు, అప్పటి నుండి నెయ్యి అమ్మటం లేదు, కావాలంటే నూనె నేను అమ్ముతుంది, నెయ్యి అసలు అమ్మలేదంటే. అప్పుడు భార్య దగ్గర వచ్చి ఏంటి అబద్ధాలు ఆడుతున్నావు, నూనె అమ్మలే నెయ్యి అమ్మలేదంట కదా అంట. అయ్యయ్యో నా మతి మండ, పక్కన వాళ్ళ ఇంట్లో తెచ్చానండి నెయ్యి అంటది. సరే పక్కన వాళ్ళతో పలకడు, ఎప్పుడు తగాద వాళ్ళతో. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అతనేమనుకున్నాడు, అబ్బో మనసు మారి మాట్లాడటానికి స్నేహానికి వచ్చాడు అనుకుని తలుపు తీశాడండి. ఏంటి ఇట్లాంటి నూనె ఇచ్చారు, సరే అప్పు అనుకో ఎరువు అని అన్న నూనె ఇస్తారా నెయ్యి బదులు అంటే, అసలు అదే ఏం మాట్లాడుతున్నావు సీతయ్య అంటాడు. ఏంటి సీతయ్య, సీతాపతి శాస్త్రి అని పేరు, ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును అప్పుకొచ్చామనుకో నూనె ఇస్తారా నెయ్యి అడిగితే, అసలు మేము నెయ్యి తినమని అందరికీ తెలుసు, ఊళ్ళో అందరికీ తెలుసు కదా, ఎక్కడ పొరపాటు జరిగింది అంటాడు. మళ్ళీ భార్య ఏంటి నాకు అబద్ధాలు ఆడావు, వాళ్ళ దగ్గర అసలు నెయ్యే లేదు కదా. అయ్యో రామతి మండ, లేదండి నేనే పొరపాటు అయింది, జరిగింది, నువ్వు అక్కడ వంటగదిలో అన్నీ తౌడాడండి, నెయ్యి అంతా చక్కగా వాసన వస్తుంది, పక్కన నూనె ఉంది. ఓహో ఇది పొరపాటు నూనె పోసి నాకు ఎంత నాటకం ఆడింది అని వచ్చాడు. ఈ మొట్టమొదటే చెప్పొచ్చు కదా నెయ్యి బదులు నూనె వేసానని నవ్వుతూ మాట్లాడండి. అప్పుడు ఈవిడంటే మీరు మొదటే నవ్వుతూ మాట్లాడినట్టయితే నేను యథార్థమైన విషయం చెప్పేదానికి, పొరపాటున అలా తీసేయడం ఏదో చేసేదాన్ని కదా, మీరు మాట్లాడితే కొసురుకుంటాను, మాట్లాడితే తిడతాను, అందుకని నేను అలా చెప్పాను అంటది. సరే ఇంకెప్పుడు చెప్పకు అబద్ధాలు అంటే, నేను కూడా ఎప్పుడు చెప్పనులే, నేను మీరు నవ్వుతూ మాట్లాడి నన్ను కసురుకోవద్దంటది. సరే కసురుకోనులే అని అతను కూడా అర్థమైపోయిందండి. నేను ఎంత చిరాకు పడితే నా భార్య అంత మనసు పాడు చేసుకుంటుంది అని అతనికి కూడా బుద్ధి వచ్చి మంచిగా మర్యాదగా ప్రశాంతంగా ఉండటం అలవాటు చేసుకున్నాడు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.